ఫ్రెండ్స్, మా ఊరి ఆటో అయితే ఎక్కాము, మా ఊరికి వెళ్తున్నాము. చూసారు కదా, మా ఊరికి వెళ్ళేటప్పుడు మొత్తం చీకటి తప్ప ఇంకేం ఉండదు. సో చీకటి అయితే ఆటోలు ఉండవు, మనం సొంతగా ఆటో మాట్లాడుకొని రావడమే ఉంటుంది. సో మొత్తం చెట్లు ఉంటాయి, చిమ్మని చీకటి ఉంటుంది. ఇంకా మేము ఇంటికి వెళ్ళిన తర్వాతనైతే ఇంకా నవారు మంచం అయితే మా వారు మా మామయ్య ఇద్దరు కలిసి అల్లుతున్నారు. ఇంకా ఇప్పుడైతే నవారు మంచము మనం చూస్తున్నాం కదా. ఇంకా నవారు మంచం కన్నా ముందైతే మా మామయ్య జనరేషన్లో అయితే నులక మంచాలు ఉండేటివి అంట. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత నవారు మంచం అయితే వచ్చింది. ఇంకా మన సిటీస్లో అయితే ఈ నవారు మంచాలు కూడా మనం చూడము, ఓన్లీ ఊర్లలో. అవి కూడా అందరి ఇంట్లలో ఉండవు, ఓన్లీ ఓల్డ్ పీపుల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇండ్లలో అయితే ఉంటాయి నవారు మంచాలు. సో ఇలా నవారు మంచాలు అల్లాలి అంటే ఇద్దరు ఉండాలి కంపల్సరీ. అటొకరు ఇటొకరు ఉంటే ఈజీగా తొందరగా అల్లొచ్చు. ఒకదాన్ని తప్పించి ఇంకొక దాంట్లో పెట్టుకుంటూ ఇలా ఒక సైడు ఒకరు ఇంకొక సైడు ఇంకొకరు ఉంటే కనుక నవారు మంచం అల్లడానికి అయితే ఈజీ అవుతుంది. మొత్తం అల్లిన తర్వాత ఇంకా టైట్ అవ్వడానికి ఇద్దరు అటొకరు ఇటొకరు ఉండి ఇంకా టైట్గా లాగుతారు. ఇంకా మా వారు మా మామయ్య అల్లుతుంటే మా పిల్లలు అయితే చూస్తున్నారు. ఇంకా వాళ్ళు కూడా ప్రతి విషయంలో డౌట్స్ అడుగుతూ ఉంటే చెప్తూ ఉంటాము. పాత విషయాలన్నీ కూడా మా మామయ్య వాళ్ళకి చెప్తూ ఉంటాడు, మేము కూడా మా పిల్లలకు మాకు తెలిసినవి చెప్తూ ఉంటాము. ఇంకా మా జనరేషన్లో ఇలా ఉంటుండే, మా నాన్న జనరేషన్లో ఇలా ఉంటుండే అని చెప్తూ ఉండేవారు. So thank you friends watch చేసినందుకు.